నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫనగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక వారం రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే వీడియో అయితే పోస్ట్ చేశాను. ఆ వీడియో చూసి మా ఖమ్మం అంటే మన తెలంగాణ స్టేటు మా ఖమ్మం నుంచి అయితే అన్నయ్య పేరు అయితే నరసింహరావు గారు. అన్నయ్య ఖమ్మంలో ఉంటారు కానీ ప్రాపర్ అయితే ఖమ్మము, ఉండేది మాత్రం హైదరాబాద్ అత్తాపూర్లో ఉంటారు. అన్నయ్య వాళ్ళది ఆప్టికల్ బిజినెస్ అత్తాపూర్లో. అయితే అన్నయ్య నాకైతే ఫోన్ చేసి నా బండి ఎలా ఉందని చెప్పేసి అంటే మొత్తం క్లియర్గా డీటెయిల్స్ అన్ని చెప్పాను. షోరూమ్ ట్రాక్ అంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకున్నారు. అంతా ఓకే అని అనుకున్న తర్వాత అన్నయ్య వాళ్ళైతే అన్నయ్య వాళ్ళ బ్రదర్ వాళ్ళ ఫ్రెండ్ వీళ్ళు ముగ్గురు కూడా ఈ రోజు అయితే ఢిల్లీ అయితే వచ్చారు. వచ్చిన తర్వాత బండి చూసుకొని టెస్ట్ డ్రైవ్ చేసుకొని అంతా ఓకే అని అనుకున్న తర్వాత ఫస్ట్ అయితే నాకు ఒక 50,000 రూపాయలు అయితే టోకెన్ అమౌంట్ పంపి ఇక్కడికైతే వచ్చారండి. దాని తర్వాత బండి చెక్ చేసుకొని ఓకే అనుకున్న తర్వాత ఫుల్ పేమెంట్ చేసి బండి అయితే బై రోడ్ అయితే తీసుకుని వెళ్తున్నారు. ఒకసారి అన్నయ్య మాటల్లోనే విందాం. చూడ చూడ ఇద్దరు అన్న, ఎలా ఉంది బండి? ఎలా ఉంది?
బండి చాలా బాగుంది.
కొంచెం గట్టిగా చెప్పండి.
బండి చాలా బాగుందండి, నచ్చింది.
నచ్చిందా
వీడియోలో ఎలా చూపించారో అదే క్వాలిటీ ఉంది. ఇక్కడికి వచ్చాక కూడా నచ్చింది, బండి బాగుంది.
సార్? ఎలా ఉంది సార్?
సూపర్ నీట్ గా ఉంది బండి, కండిషన్ కూడా బాగుంది. Will hope the best. బాగుంది, చాలా బాగుంది.
Okay sir, congratulations, thank you అన్న.
బాగుంది అన్న.
సార్ మా
మరి ఇంకో బండి వేసుకొని చూస్తున్నాం అన్న.
రైట్ రైట్. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే చూపెడతాను, చూడండి అన్న. ఓకే కదా, satisfy?
Full satisfied.
Okay sir, thank you అన్న.
Okay okay.
okay కదా, Right. ఒకసారి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి మీకు వెహికల్ మొత్తం చూస్తాను చూడండి. ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, మీరు కావాలంటే ఫుల్ వీడియో కూడా చూడొచ్చు. 2019 టైటానియం ప్లస్ వేరియంట్ అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, 34,000 కిలోమీటర్ తిరిగింది. ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్ అయితే నేనైతే అప్లోడ్ చేశాను. కావాలంటే మీరు ఫుల్ వీడియోలో మొత్తం చూడొచ్చు. స్టెప్నీ టైర్ అయితే ఇప్పుడు వరకు అయితే సీల్ టైర్ అయితే ఉందండి. ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. అన్నయ్య వాళ్ళు అయితే ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యారు. బండి రియల్గా బండి కూడా అంత క్వాలిటీ ఉందండి. భయ్యా బబ్లు భాయ్ ఏక్ బార్ ఆజా. ఓకే, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే ఒకసారి అయితే చూపించానండి. బండి డీటెయిల్స్ అయితే మరొకసారి చెప్తాను. Ford EcoSport titanium plus variant అండి. ఫస్ట్ ఓనర్ బండి, 34,000 కిలోమీటర్ తిరిగింది, 2019 మోడల్. కానీ డిక్కీ డోర్లు గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదండి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పుడు వరకు యూజ్ కూడా చేయలేదు. ఒరిజినల్ వెహికల్ అండి, బ్లాక్ కలర్ వెహికల్. ఈ బండి నేను సార్ వాళ్ళకైతే ఢిల్లీలో 6,60,000 రూపాయలకైతే ఢిల్లీలో ఇప్పించానండి. ట్రాన్స్పోర్ట్ డబ్బులు, నా కమిషన్ డబ్బులు అయితే సపరేటు. 6,60,000 రూపాయలకి ఓన్లీ బండి కాస్ట్ అయింది. 6,60,000 రూపాయలకి అయితే ఇప్పించాను. ఈ బండి ఇప్పుడు అన్నయ్య వాళ్ళు అయితే తీసుకొని హైదరాబాద్ వరకు అయితే బై రోడ్ అయితే వెళ్ళిపోతున్నారండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకే సార్, thank you అన్న. కంగ్రాచులేషన్స్ సార్, కంగ్రాచులేషన్స్ అండి. ఓకే అన్న, ఓకే, సేఫ్కి వెళ్ళండి.
ఒకసారి అలా అన్నా, బండికి ఒకసారి ఇస్తే వీడియోలు ఇచ్చినట్టు.
అన్న చెప్పండి. కీయా?
అదే
అచ్చా అచ్చా, పట్టుకో అన్న. బబులు పోయిదిరా.
అలా ఏం.
ఏక్ మినిట్ ఐసా పకడు. కంగ్రాట్స్ అన్న, హ్యాపీ జర్నీ, జాగ్రత్తగా వెళ్ళండి, సేఫ్కి వెళ్ళండి. కొంచెం లేట్ అయినా కానీ సేఫ్కి వెళ్ళండి.
వచ్చేస్తే మాతో పాటు వచ్చేద్దాం. వచ్చేస్తే మాతో పాటు వచ్చేద్దాం.
నేను వచ్చేస్తే మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వాళ్ళకి బండ్లు ఎవరు కొనిస్తారు అన్న? Okay sir, Vehicle అయితే చూశారు కదా, ఫస్ట్ క్లాస్ అయితే ఫస్ట్ క్లాస్ ఉందండి.
okay.
వెహికల్కి ఒక చిన్న వంక పెట్టాల్సింది లేదు.